pmc ప్రేక్షకులకు నమస్కారం. పెదాలు దాటిన పదాల ద్వారా నీలో ఒక ఆలోచనను రెక్కెత్తిస్తుంది. నువ్వు రుచి చూచే పదార్థం ద్వారా నీలో ఒక రకమైనటువంటి సంతృప్తి కలుగుతుంది. నీ చేతి ద్వారా ఒక వస్తువును సృష్టించినప్పుడు నీలో ఒక రకమైనటువంటి స్పర్శ అనేది కలగడం జరుగుతుంది. ఈ యొక్క అనుభూతుల పరంపర అనునిత్యం నీ జీవితంలో కొనసాగుతూ ఉంటుంది. నువ్వు పొందినటువంటి ఈ అనుభూతి, నీలో కలిగినటువంటి ఈ ఆలోచనను ఎదుటి వ్యక్తికి మనము అనునిత్యం షేర్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి సంఘంలో జరిగే ఘర్షణలు, సంఘర్షణలు ఎదుర్కొంటూ తన యొక్క జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. ఆ జీవనం సాగించే క్రమంలో ఎన్నో రకమైనటువంటి ఆలోచనలు, ఎన్నో రకమైనటువంటి భావాలను ఎదుటి వ్యక్తులకు మనము షేర్ చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనం ఆ యొక్క ఆలోచనను పంచుకోవడం ద్వారా ఒక వ్యక్తికి శారీరకంగాను మానసికంగాను ఏదో రకమైనటువంటి ఆపద పొంచి. నమస్తే అండి, నేను మీ KONDALPULI, certified motivational trainer, professional memory trainer, N L P master practitioner, life skill coach. ఈరోజు మనం ఎలాంటి ఆలోచనలు ఎవరితోనూ పంచుకోవాలి, ఎవరితో పంచుకోకూడదు అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మీరు విన్నది నిజమే మిత్రులారా. ఎందుకంటే ఒక వ్యక్తితోనే మనం షేర్ చేసుకున్నటువంటి ఆలోచనల ద్వారా ఉన్నతమైనటువంటి జీవితంలో ఎదిగినటువంటి వ్యక్తి తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి వ్యక్తులను ఎంతోమందిని మనం చూసాం. ఒక వ్యక్తికి మనం షేర్ చేసినటువంటి భావాలతోని ఎంతోమంది జీవితాలు మారినటువంటి వ్యక్తులను, సక్సెస్ఫుల్గా జీవితాన్ని సాగిస్తున్నటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. చాలా కంపెనీలు, చాలా రకమైనటువంటి బిజినెస్ పర్సన్స్, చాలామంది విద్యార్థులు, చాలామంది వ్యక్తులు తన యొక్క ప్రొఫెషన్లో ఉన్నతంగా రాణిస్తున్నారంటే ఎదుటి వ్యక్తుల ఆలోచనలు తీసుకొని వారు ఉన్నతంగా బ్రతకగలుగుతున్నారు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోటాను కోట్ల వ్యక్తుల యొక్క అవసరాలను కేవలం లక్షల మంది మాత్రమే తీరుస్తున్నారు. అలాంటి లక్షల మంది, వందల మంది ఆలోచనల పరిధిలో వారి యొక్క జీవనాన్ని వారు సాగిస్తున్నారు. ఈ ప్రపంచాన్ని మొత్తం మార్చేటువంటి శక్తి కేవలం నీలో కలిగేటువంటి ఆలోచనకు మాత్రమే ఉంది మిత్రులారా. మరి అలాంటి ఆలోచన అలాంటి ఆలోచన నీ జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి ఆలోచన మనం ఎదుటి వ్యక్తులతో ఎలా షేర్ చేసుకోవాలి, ఎదుటి వ్యక్తులతో మనం ఎలాంటి ఆలోచనలు షేర్ చేసుకోవాలి, మనలో ఉన్నటువంటి ఆలోచనలు పంచుకోకపోతే ఏమవుతుంది?
ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, నీలో ఉన్నటువంటి బాధను, నీలో ఉన్నటువంటి ఆవేదనను, నువ్వు పొందినటువంటి ఆనందాన్ని ఎదుటి వ్యక్తికి పంచుకోకపోతే నీకు సంతృప్తి అనేది కరువవుతుంది. నీలో ఉన్నటువంటి బాధ తీరాలంటే ఎదుటి వ్యక్తితోని మనం ఆనందమైన దుఃఖమైన పంచుకోవాలి. నువ్వు సృష్టించినటువంటి వినూత్నమైనటువంటి టెక్నాలజీని, నువ్వు సృష్టించినటువంటి వినూత్నమైనటువంటి ఆలోచన ఆవిష్కరణలు ఎదుటి వ్యక్తులకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. అదేవిధంగా నీ యొక్క ఆలోచనలు ఎదుటి వ్యక్తులకు పంచుకోవడం వల్ల వారి యొక్క జీవితాన్ని అవి ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే ఒక ఆలోచనతోని ఒక వ్యక్తి జీవన ప్రయాణమే మొత్తం మారిపోతుంది, తన యొక్క కష్టాలన్నీ తొలగిపోతాయి, అదే తన యొక్క జీవితం అనేది సుఖమయం కావడం జరుగుతుంది. కాబట్టి మన ఆలోచనలు అనునిత్యం ఎదుటి వ్యక్తులకు మనం షేర్ చేయడం వల్ల మనం ఎదుటి వ్యక్తుల జీవితాలను ప్రభావితం చేసిన వాళ్ళం అవుతాము. మనలో ఉన్నటువంటి ఆలోచనలు మనం ఎదుటి వ్యక్తులకు షేర్ చేసినప్పుడు, ఎదుటి వ్యక్తులతో మనం పంచుకున్నప్పుడు మనం వేరే వ్యక్తులకు మనం ఇన్స్పైర్ పర్సన్గా మనం వారి యొక్క జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోవడం జరుగుతుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆలోచనలు, మనం చేసినటువంటి పనులను అనునిత్యం సమాజానికి పంచుతూ సమాజంలో గొప్పనైనటువంటి మార్పుకు నాంది పలకాలంటే మనలో ఉన్నటువంటి భావాలను, ఆలోచనలు అనునిత్యం మనం పంచుతూ ఉండాలన్నమాట. అలాంటి ఆలోచనలు పంచినప్పుడే కొత్త కొత్త ఆవిష్కరణలు సృష్టించడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఆలోచనలు పంచుకోవడం వల్ల పొందినటువంటి ప్రయోజనం ఎంతైతే ఉందో, ఆలోచనలు పంచుకోకపోతే ఏమవుతుంది? మనిషి ఎదుగుదలను ప్రభావితం చేసేదే ఆలోచన. మరి అలాంటి ఆలోచన నువ్వు సమాజంతోనే నువ్వు పంచుకోకపోతే నీ వల్ల సమాజానికి కానీ దేశానికి కానీ ఎలాంటి ఉపయోగం లేనటువంటి ఒక స్తూపంలాగా నువ్వు నిలిచిపోవడం జరుగుతుంది. నువ్వు పొందినటువంటి జ్ఞానం నీతోనే అంతమవుతుంది. ఇలాంటి వ్యక్తులను మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. నువ్వు సృష్టించినటువంటి సృష్టి, నువ్వు సృష్టించినటువంటి వస్తువు, దానిలో ఉన్న దాగినటువంటి రహస్యం నీతోనే అంతమవుతుంది. దాని యొక్క మార్పు చేయడానికి అవకాశం అనేది ఉండదు. నీలో ఉన్నటువంటి బాధని నువ్వు ఎదుటి వ్యక్తులకు పంచుకోకపోతే నీ లోపలనే నువ్వు కుమిలి కృషించి అనారోగ్యం పాలు కావడం అనేది జరుగుతూ ఉంది. నువ్వు ఆలోచనలు పంచుకోకపోతే ఎదుటి వ్యక్తులను నువ్వు చులకనైనటువంటి భావనను నాటిన వాడిగా నిలిచిపోతావు. నీలో ఉన్నటువంటి ఆలోచనను పంచుకోకపోతే కొత్త ఆవిష్కరణ అనేటివి సృష్టించబడవు. నీ జీవితంలో నువ్వు చేసేటువంటి పొరపాట్లను సరిదిద్దుకొని సరైన మార్గంలో నడవడానికి అవకాశం అనేది దొరకదు. కాబట్టి మన యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా మనం ఎదుటి వ్యక్తులతోని పంచుకుంటూ ఉండాలి. ఎదుటి వ్యక్తులతోని పంచుకోకపోతే మన యొక్క అభివృద్ధి అనేది కుంటిపడడం అనేది జరుగుతూ ఉందన్నమాట. మరి నీ ఆలోచన ఎదుటి వ్యక్తిని ప్రభావితం చేసినప్పుడు ఎదుటి వ్యక్తి ద్వారా వచ్చినటువంటి ఆలోచన కూడా ఎదుటి వ్యక్తి ద్వారా నువ్వు తీసుకున్నటువంటి ఆలోచనతోని, సలహాతోని, ఆ సూచనలతోని నీ యొక్క జీవితాన్ని మొత్తాన్ని నువ్వు మార్చుకోగలవు. అద్భుతమైనటువంటి జీవన గమనంలో నువ్వు సాగిపోయేటువంటి అద్భుత అవకాశం కేవలం నీ యొక్క భావాలను పంచుకోవడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలోచనలు, నీ జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి ఈ ఆలోచనలు, ఎలాంటి ఆలోచనలు మనము ఎవరితో షేర్ చేసుకోకూడదు, ఎలాంటి ఆలోచనలు మనం గోప్యంగా ఉంచుకోవాలి అంటే మిత్రులారా, మనం మన యొక్క కుటుంబపరమైనటువంటి ఆలోచనలు ఎదుటి వ్యక్తితో మనము షేర్ చేసుకోకూడదు. ఇందులో అతి ప్రధానమైనటువంటిది ఏంటంటే ఆర్థికపరమైనటువంటి విషయాలు ఎదుటి వ్యక్తులతో మనం షేర్ చేసుకోవద్దు. అవును, ఎందుకంటే నువ్వు జీవితంలో ఉన్నతంగా బ్రతికినప్పుడు, చాలా ఆనందంగా బ్రతికినప్పుడు, చాలా రిచ్ పర్సన్గా నువ్వు సమాజానికి అనిపించినటువంటి సందర్భంలో ఎవరు కూడా నిన్ను పట్టించుకోరు. కానీ ఎప్పుడైతే నువ్వు ఇబ్బందుల పాలై నీ యొక్క బిజినెస్ అంతా దివాలా తీసి తినడానికి తిండి లేక, బట్ట లేక చాలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు సమాజం కూడా నిన్ను గమనిస్తూ ఉంటుంది. కానీ అలాంటి సందర్భంలో ఎదుటి వ్యక్తులతోని, నీ స్నేహితులతోని అలాంటి విషయాలు, ఆర్థికపరమైనటువంటి లోటుపాట్లను నువ్వు ఎప్పుడైతే బిజినెస్ డీలా పడుతుందో, ఎప్పుడైతే నువ్వు ఆర్థికమైనటువంటి మాంద్యములను కొట్టుమిట్టాడుతావో, అలాంటి విషయాలు ఎదుటి వ్యక్తులతో నువ్వు షేర్ చేసుకోవడం వల్ల నీ పైన వానికి ఒక రకమైనటువంటి భావన కలగడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇన్ని రోజులు గొప్పగా బతికినటువంటి నువ్వు ఈరోజు నేను లాస్లో ఉన్నా కాబట్టి నీతోని ఈ విషయం షేర్ చేసుకుంటున్నటువంటి ఆలోచన అతనికి రావడం జరుగుతుందన్నమాట. తనలో కలిగేటువంటి ఆలోచన ఏంటంటే ఈరోజు ఇబ్బందులో ఉండు కాబట్టి నన్ను సహాయం అర్జిస్తున్నాడని తనకు తెలిసిపోతుంది. కాబట్టి ఇన్ని రోజులు నీతో స్నేహంగా ఉన్నటువంటి వ్యక్తి నీ నుంచి దూరం పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో గొప్పగా బతికినటువంటి చరిత్ర కలిగినటువంటి నువ్వు సమాజంలో అగౌరవ పాలు కావడం అనేది జరుగుతూ ఉంది. ఇలాంటి వ్యక్తులను మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. కుటుంబం అంటేనే చాలామంది మన యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు ఎంతోమంది ప్రేమలతో ముడిపడినటువంటి జీవనమే కుటుంబం. అలాంటి కుటుంబంలో అందరం ఉమ్మడిగా ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు మిత్రమా.
కానీ ఏదైనా చిన్న సమస్య వచ్చి, ఏదైనా చిన్న పొరపాటు జరిగి, ఏదైనా ఒక కోపంతో మనం మాట్లాడేటువంటి మాటల ద్వారా, మనం చేసేటువంటి చేతుల ద్వారా ఆ యొక్క ఉమ్మడిగా ఉన్నటువంటి కుటుంబం, ఆనందంగా ఉన్నటువంటి కుటుంబం ఒకేసారి అది అందరికీ దూరం కావడం జరుగుతుంది. అంటే అందులో అనేటి ఎడబాటు అనేది రావడం జరుగుతుంది. అలాంటి ఎడబాటు వచ్చినప్పుడు, అలాంటి ఎడబాటు రాకముందుకు మనమందరం కలిసి ఉంటాం కాబట్టి ఒకరి యొక్క రహస్యాలు, ఒకరి యొక్క జీవనం యొక్క ఆలోచనలు, వారి యొక్క బిజినెస్ సంబంధించినటువంటి ఆలోచనలు, ప్రతి ఒక్కరి మాటలను మనం అందరం ఎదుటి వ్యక్తులతో మనం షేర్ చేసుకొని అందరితోని మనం కలిసిమెలిసి ఉంటాం. నువ్వు ఎప్పుడైతే ఆ ఉమ్మడి కుటుంబం నుంచి దూరం అవుతావో ఆ క్షణాన మన యొక్క లోటుపాట్లు, మన యొక్క పొరపాట్లను, మన యొక్క మైనస్ పాయింట్లని వారందరూ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ క్షణాన పది మందికి మన గురించి చెడుగా ప్రచారం చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఎంత ఒక్క దగ్గర ఉన్నప్పుడు కూడా నీ కుటుంబంలో జరిగేటువంటి విషయాలు నీ ప్రాణ స్నేహితులతో కానీ, నీకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులతో కానీ, లేదా నువ్వు ప్రొఫెషన్లో చేసేటువంటి జాబ్ దగ్గర ఉన్నటువంటి కొలీగ్స్తో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కుటుంబంలో ఉన్నటువంటి ఏ విషయాన్ని కూడా మనం ఎదుటి వ్యక్తులకు మనం షేర్ చేసుకోవద్దు. ఒకవేళ నువ్వు షేర్ చేసుకున్నా కూడా నమ్మకమైనటువంటి వ్యక్తి అని నీకు నమ్మకం కుదిరినప్పుడు మాత్రమే నువ్వు నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి విషయాలను నువ్వు షేర్ చేసుకోవాలి తప్ప ఎలాంటి విషయాలు మనం ఎక్కడ కూడా షేర్ చేసుకోకూడదు. అదేవిధంగా నీకు సమాజంలో జరిగినటువంటి అవమానాలు, ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో అందరం అవమానాల పాలైనటువంటి వ్యక్తులమే. ఎందుకంటే ఉన్నతంగా బతికినటువంటి నువ్వు నీ ప్రవర్తనలో కానీ, నీ ఆలోచనలో కానీ, నువ్వు చేసేటువంటి పనిలో కానీ ఏదో ఒక మార్పు వచ్చినప్పుడు సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు దాన్ని అంగీకరించరు. అలాంటి సందర్భంలో మనకు అనేక రకమైనటువంటి అవమానాలు జరుగుతాయి. అంటే ఉన్నతంగా బతికినటువంటి నువ్వు ఎప్పుడైతే నువ్వు చేసేటువంటి పనిలో కానీ, నువ్వు పెట్టినటువంటి బిజినెస్లో కానీ దివాలా తీస్తావో, ఆర్థికపరమైనటువంటి లాస్ వస్తుందో, కుటుంబపరమైనటువంటి కలహాలు వస్తాయో, అప్పుడు నువ్వు సమాజంలో దివాలా తీయడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా మనము ఎదుటి వ్యక్తులతోని షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే అవి షేర్ చేసుకోవడం వల్ల నిన్ను నువ్వే ముళ్ళకంపలో మన జీవితాన్ని మనం పడేసుకున్న వాళ్ళంగా నిలిచిపోతాము. నీకు జరిగినటువంటి అవమానాలను ఎదుటి వ్యక్తులతో నువ్వు పంచుకున్నప్పుడు ఏదో ఒక సందర్భంలో నిన్ను వాళ్ళు కించపరుస్తూ ప్రతి సెకండు ప్రతి నిమిషం నీ యొక్క నడవడికను వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ నిన్ను ఏడ తిట్టాలి, ఏడ మాట్లాడాలి, ఏడ ఇరికించాలనేటువంటి ప్రణాళికతోని ఎంతోమంది మన చుట్టూ ఉంటారు. కాబట్టి వారికి అవకాశం ఇవ్వద్దంటే సమాజంలో నీకు జరిగినటువంటి అవమానాలను ఎప్పుడు కూడా నువ్వు ఎదుటి వ్యక్తులతోని మనం పంచుకోకూడదు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను ఎప్పుడు కూడా మనం ఎదుటి వ్యక్తులతోని షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే ఆరోగ్యమైనటువంటి జీవనాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తిగా, ఆరోగ్యకరమైనటువంటి శరీరం కలిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరూ లేరు.
కానీ ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక విధంగా, ఏదో ఒక సందర్భంలో ఎప్పుడో ఒకసారి మనం అనారోగ్యం పాలు కావడం జరుగుతుంది. ఈ చిన్న చిన్నమైనటువంటి అనారోగ్యాలు అంటే ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కానీ వంశపారంపర్యంగా వచ్చేటువంటి జబ్బులు కానీ, అదేవిధంగా ఎప్పటికీ తగ్గనటువంటి జబ్బులు కానీ, అనుకోకుండా పెద్ద సంఘటన జరిగి జీవితాన్ని నాశనం చేసేటువంటి ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు నీ జీవితంలోకి ప్రవేశించినప్పుడు అలాంటి విషయాలు మనం ఎదుటి వ్యక్తుల దగ్గర మనం ప్రస్తావించకూడదు. అందులో అతి ముఖ్యమైనది ఏదంటే నీ యొక్క శరీరంలో ఉన్నటువంటి లోటుపాట్లు, అంటే సంతాన సాఫల్యానికి సంబంధించినవి కానీ, లేదా నీలో ఉన్నటువంటి పిడుసు, లేకపోతే నీ యొక్క మానసికమైనటువంటి సమస్యలు కానీ, ఇలాంటి మనం చెప్పడం వలన ఎదుటి వ్యక్తుల మనసు లోపల మనం చులకనటువంటి భావన మన మీద ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులు మనల్ని ఎప్పుడు కూడా కించపరచాలని చూస్తూ ఉంటారు. ఎందుకంటే మన ఎదుగుదల నచ్చని వాళ్ళు, మనం సమాజం నుంచి పొందుతున్నటువంటి ఆదరణ నచ్చనటువంటి వ్యక్తులు చాలామంది మనతో పాటు జీవిస్తూ, మనతో పాటు నడుస్తూ, మనతో పాటు కలిసి ఉన్నటువంటి మిత్రులు చాలామంది ఉంటారు. కాబట్టి మనము ఎలాంటి విషయాలు గోప్యత పాటించడం వలన నీకు సరైనటువంటి గౌరవం అనేది నీకు దక్కడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తు లక్ష్యాలకు సంబంధించినటువంటి భవిష్యత్తు లక్ష్యాల ఆలోచనలు అంటే నీ జీవితంలో నువ్వు ఉన్నతంగా ఎదగడానికి, ఉన్నత లక్ష్యాలను చేరుకోవడానికి, ఈ సమాజంలో గొప్పనైనటువంటి వ్యక్తిగా నువ్వు బ్రతకడానికి నువ్వు ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాలను నువ్వు గోప్యంగా ఉంచుకోవాలి. ఎందుకంటే చాలామంది చాలా కంపెనీలు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు నియమించుకున్నటువంటి వ్యక్తులు చెప్పినటువంటి ఆలోచనల ద్వారా సమాజానికి ఏది కావాలి, మారుతున్న సమాజానికి అవసరాలు తీర్చేటువంటి వస్తువుని ఏది సృష్టించాలని వారు అనునిత్యం ఎదుటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకొని వారి యొక్క కంపెనీలు కానీ వారి యొక్క జీవన విధానం కానీ ఉన్నతంగా ఉంది. అలాంటి వ్యక్తులు ఎప్పుడైతే నువ్వు ఒక కొత్త ప్రాజెక్టు కానీ, కొత్త ఆలోచనలు కానీ, కొత్త లక్ష్యం కానీ నువ్వు పెట్టుకున్నప్పుడు ఆ యొక్క లక్ష్యానికి సంబంధించినటువంటి విషయాలు, ఆ యొక్క సమాచారాన్ని నీ స్నేహితులకు నువ్వు షేర్ చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చాలామంది కూడా అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని ఆలోచించేటువంటి వ్యక్తులు మన చుట్టూ ఉంటారు. నువ్వు అలాంటి లక్ష్యాలు, గొప్పనైనటువంటి విలువగలిగినటువంటి లక్ష్యాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అలాంటి వ్యక్తులకు నువ్వు చేరవేస్తే నువ్వు ఏదైతే చేయదలుచుకున్నావో, నువ్వు ఏదైతే అధిరోహించదలుచుకున్నావో నీకంటే ముందుగానే ఆ వ్యక్తులు ఆ సమాచారాన్ని తీసుకొని వారి జీవితంలో ఇంప్లిమెంట్ చేసి సమాజానికి అవసరమయ్యే విధంగా మార్పును చేసుకుంటూ వారు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడం జరుగుతుంది. మనం చేసినటువంటి ఆలోచన అతని ఎదుగుదలకు తోడ్పడుతుంది.
కాబట్టి మనం ఇలాంటి గొప్పనైనటువంటి ఆలోచనలు, మన జీవితానికి సంబంధించినటువంటి లక్ష్య నిర్దేశకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పుడు కూడా మనం గోప్యంగా ఉంచుకోవాలి. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి ఎవరైతే కారకులు ఉంటారో అలాంటి గొప్పనైనటువంటి వ్యక్తుల ద్వారా మాత్రమే మనం ఆ యొక్క సమాచారాన్ని వారితో మాట్లాడాలి. అప్పుడు మాత్రమే మన లక్ష్యానికి ప్రమాదం అనేది ఉండదనే విషయం మనం ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి. ఇతరులకు సంబంధించినటువంటి సీక్రెట్స్ను మనం ఎక్కడ కూడా చెప్పవద్దు. అంటే ఒక వ్యక్తి మనతో జీవనం సాగిస్తున్నప్పుడు మన యొక్క ఫ్రెండ్స్ కానీ, మనతో పాటు జాబ్ చేసేటువంటి కొలీగ్స్ కానీ చాలామంది వారి యొక్క సీక్రెట్స్ను మనకు రివ్యూ చేస్తూ ఉంటారన్నమాట. కానీ మనిషి ఎప్పుడైతే దూరం అవుతాడో అలాంటి సందర్భంలో ఆ వ్యక్తి మన నుంచి దూరమైన తర్వాత అతనికి సంబంధించినటువంటి సీక్రెట్స్ని అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు ఎదుటి వ్యక్తికి చెబుతూ అందులోనే ఆనందాన్ని పొందుతూ ఉంటాం అన్నమాట. కానీ మనం ఎప్పుడు కూడా అలాంటి సంబంధించినటువంటి సీక్రెట్స్ కూడా ఏ వ్యక్తులతోనూ కూడా చెప్పవద్దు. అంటే సీక్రెట్స్ అంటే అది కేవలం నీకు సంబంధించినటువంటి విషయాలు కాబట్టి నీ లోపల నువ్వు ఉంచుకున్నప్పుడు, గోప్యంగా ఉంచుకున్నప్పుడు మాత్రమే అది సీక్రెట్ అవుతుంది. ఎదుటి వ్యక్తికి నువ్వు అది రివ్యూ చేసినప్పుడు అది ఓపెన్ సీక్రెట్ అవుతుంది. కాబట్టి మనం ఎక్కడ ఏది చేసినా కూడా మనిషి యొక్క ఆలోచనతోనే మన జీవితం నడుస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తలు వారి మధ్యలో జరిగినటువంటి ఘర్షణలు, సంఘర్షణలు కానీ ఎన్నో రకమైనటువంటి సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి. వారి యొక్క జీవన సమస్యలు కానీ ఏ ఒక్కటి కూడా మనం బయటికి చెప్పవద్దు. అదేవిధంగా పెళ్ళి కాకముందుకు ఎంతోమంది యువకులు కానీ యువతులు కానీ వారి జీవితంలో జరిగినటువంటి అనేక రకమైనటువంటి చేదు సంఘటనలు చాలా జరిగి ఉంటాయి. ఎందుకంటే నేడు సమాజంలో అలాంటి ఘటనలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. అలాంటి విషయాలు మ్యారేజ్ అయిన తర్వాత భర్త నమ్మకంగా ఉండని, లేకపోతే భార్య నాకు నమ్మకంగా ఉందని చేదు జ్ఞాపకాలను మరలా తీసుకొచ్చి వాళ్ళకు చెప్పడం వలన ఆనందంగా సంతోషంగా నడవాల్సినటువంటి పచ్చటి కాపురంలో మన చేతులారా మనమే దాన్ని దహించి వేస్తున్నామనేటువంటి విషయం అనేది మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే మనిషికి ఒక రోజులో అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు అనేది రావడం జరుగుతుంది. అలాంటి ఆలోచనల్లో కేవలం వన్ పర్సెంట్ మాత్రమే మనము అవలంబించడం జరుగుతుంది, వాటిని ఆచరణలో పెట్టడం జరుగుతుంది అనమాట. ఆలోచన అనేది ఎంత తీవ్రంగా నీ జీవితాన్ని ప్రభావితం చేస్తుందో ప్రతి ఒక్కరూ మనం ఆలోచిస్తూ ఉండాలి. ఎందుకంటే నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు బాధ వచ్చినప్పుడు, నీకేదైనా పెద్ద ఆపద వచ్చినప్పుడు సమస్య సాధన కోసానికి కాస్త సమయాన్ని కేటాయిస్తే ఎదుటి వ్యక్తులతోని నువ్వు పంచుకోవాల్సినటువంటి అవసరం ఉండదన్నమాట. ఎందుకంటే సమస్య వచ్చింది నీకు, ఆ సమస్య యొక్క కారణం తెలిసేది నీకే. ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలని ఆలోచన చేసేది నువ్వు మాత్రమే. అది కేవలం నీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ముందు ఎలాంటి ఆలోచనలు ఎవరితోని పంచుకోవాలి, ఎలాంటి ఆలోచనలు ఎవరితో పంచుకోకూడదు, పంచుకుంటే ఏమవుతుంది, పంచుకోకపోతే ఏమవుతుంది అనేటువంటి విషయాలు మనం అందరం అనునిత్యం స్పృహలో ఉండి ఆలోచించినట్టయితే సుఖమైనటువంటి జీవితాన్ని మనం అందరం మన సొంతం మనం చేసుకోగలం. ప్రతి సెకండు మనకు వచ్చినటువంటి ఆలోచన నీ జీవితంలో ఎదుగుదలకు ఉపయోగపడుతుందా, లేకపోతే నీ ఎదుగుదలను కుంటుపడే విధంగా అది ఆలోచన సాగుతుందా, లేకపోతే నీ బంధువులను, సమాజంలో నీ గౌరవాన్ని, నీ ప్రయాణాన్ని నువ్వు ఆలోచించేటువంటి ఆలోచనలే నిర్ధారిస్తాయనేటువంటి నగ్న సత్యాన్ని ప్రతి ఒక్కరు మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఆలోచన లేనటువంటి మనిషి ఎవరూ లేరు. అలాంటి ఆలోచనలు సరైనటువంటి రీతిలో, సరైనటువంటి సమయంలో, సరైనటువంటి పద్ధతి ప్రకారం పెట్టినటువంటి వ్యక్తులు మాత్రమే నేడు సమాజాన్ని ఏలుతున్నారంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే అదే సమాజంలో మనము ఉన్నాం. అంత గొప్ప వ్యక్తులుగా నువ్వు మారకపోయినా పర్వాలేదు, నువ్వు జీవించేటువంటి సాధారణమైనటువంటి జీవితాన్నైనా నువ్వు సక్రమంగా సాగించాలంటే నీ ఆలోచనలు, నీలో కలిగినటువంటి భావనలు, నీకెదురైనటువంటి సమస్యలను తీర్చేటువంటి అవకాశం కేవలం నీకు ఆలోచన మాత్రమే ఇవ్వగలదు. అలాంటి అద్భుతమైనటువంటి ఆలోచనను సక్రమంగా మనం ఆలోచించగలిగితే మన జీవితం నిరంతరం ప్రతి సెకండు, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి సంవత్సరం నువ్వు ఆనందంగా బతికేటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు ఆనందంగా బతకాలంటే ఆనందమైనటువంటి ఆలోచనలు చేయాలి. నువ్వు ఆనందమైనటువంటి ఆలోచనలు చేయాలంటే నువ్వు ఉన్నటువంటి సమాజంలో నీకు ఎదురయ్యేటువంటి ఘర్షణలు, సంఘర్షణను అనునిత్యం నువ్వు పరిశీలిస్తూ మనిషి ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటూ సక్రమైనటువంటి ఆలోచన చేసినప్పుడు మాత్రమే నువ్వు ఎదుటి వ్యక్తులకు నువ్వు గొప్పనైనటువంటి మార్గ నిర్దేశకునిగా నువ్వు నిలవగలుగుతావు. ఎదుటి వ్యక్తుల విషయం పక్కన పెట్టు, నీ కుటుంబంలో నీ కడుపున పుట్టినటువంటి పిల్లలకు నువ్వు మార్గనిర్దేశకునిగా ఉండాలంటే సరైనటువంటి ఆలోచన, సక్రమైనటువంటి ఆలోచన నువ్వు చేయగలిగినాడు అందరు నిన్ను గొప్ప వ్యక్తిగా నిన్ను కొలవగలుగుతారు. కాబట్టి ఎప్పుడు కూడా మనిషి ఆలోచననే మన జీవితం, మన జీవితమే ఆలోచన. ఇలాంటి గొప్పనైనటువంటి కార్యక్రమాలు, ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు రెక్కెత్తించే కార్యక్రమాలు చేస్తూ ప్రతినిత్యం ప్రతి ఒక్క మనిషికి చేరే విధంగా ఎంతో గొప్ప సమాచారాన్ని మీ అందరికీ చేరవేస్తుంది ఏకైక ఛానల్ పిఎంసి ఛానల్. మరొక మంచి విషయంతో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.